శుక్రవారం తాడ్వాయి మండల కేంద్రంలో పంచాయతీరాజ్ మరియు గ్రామీణ అభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, మహిళా మరియు శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క, జిల్లా collector Diwakar T S, market committee chairman Rega Kalyani, Medaram trust board chairman Lachchu Patel తో కలిసి గిరిజన సంక్షేమ శాఖ ఆధ్వర్యంలోని ఆర్టికల్ రెండు వందల డెబ్బై ఐదు మైనస్ ఒకటి ఒక లక్ష రూపాయల నిధులతో నిర్మించిన ప్రభుత్వ గిరిజన ఆశ్రమ బాలికల జూనియర్ కళాశాలను ప్రారంభించారు.
ఇప్పుడు నైంటీ ఫైవ్ దాటుతా, నైంటీ నైన్ కోసం ట్రై చేస్తా, ఇట్లా మీరందరూ కూడా ఆ రకంగా లక్ష్యాలు నిర్దేశించుకోవాలని కోరుకుంటూ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తాం.
ఈరోజు మనము ట్రైబల్ గిరిజన జూనియర్ కాలేజ్ ఏదైతే మనము బిల్డింగ్ ఇనాగ్రేషన్ కి వచ్చిన ఈ సందర్భంలో మన దగ్గర ఆ, ఉపస్థితులు ఉన్న ముఖ్య అతిథులు గౌరవనీయులు పంచాయతీరాజ్ శాఖ సీతక్క గారికి, ఏపీఓ గారు, ట్రైబల్ వెల్ఫేర్ డిడి గారు, ఈఈ గారు, ఆ, మిగిలిన ట్రైబల్ వెల్ఫేర్ శాఖ ఈ మన ప్రిన్సిపల్ గారు, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ టీచర్స్, పిల్లలందరూ, ప్రజాప్రతినిధులు, మార్కెట్ కమిటీ చైర్పర్సన్ గారు, మిగిలిన అందరూ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్.
పిల్లలందరూ మరి బిగాన్స్ ఇస్తూ.